హీరో విశాల్ పై మద్రాస్ high court judge ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రముఖ నిర్మాణ సంస్థ లైకా పెట్టిన కేసు విచారణలో విశాల్ కోర్టులో హాజరయ్యారు. వైట్ పేపర్స్ పై తాను సంతకం చేశానని, లైకా సంస్థతో అగ్రిమెంట్ జరిగిందనే విషయం తనకు తెలియదని జడ్జి ఎదుట విశాల్ వాదించాడు. దీనిపై జడ్జి ఆగ్రహించారు. తెలివిగా సమాధానం చెప్పారనుకుంటున్నారా? ఇదేం షూటింగ్ కాదు, సరిగ్గా సమాధానం చెప్పండి అంటూ విశాల్పై న్యాయమూర్తి ఫైర్ అయ్యారు. విశాల్ కోలీవుడ్కు చెందిన ప్రముఖ నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్స్ మధ్య కొన్నాళ్ల క్రితం డబ్బు విషయంలో విభేదాలు తలెత్తాయి. సినిమా తీస్తారని తమ వద్ద విశాల్ ఇరవై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది కోట్లు అప్పుగా తీసుకున్నారని, ఆ డబ్బు తిరిగి చెల్లించలేదంటూ రెండు వేల ఇరవై రెండులో లైకా ప్రొడక్షన్స్ మద్రాస్ high court ను ఆశ్రయించింది. తొలిసారి జరిగిన వాదనల అనంతరం లైకా ప్రొడక్షన్స్కు విశాల్ పదిహేను కోట్లు డిపాజిట్ చేయాలని, తన ఆస్తి వివరాలు సమర్పించాలని కోర్టు ఆదేశించింది. అప్పటి వరకు ఆయన నటించి నిర్మించిన సినిమాలేవి థియేటర్లో గానీ ఓటీటీలో గానీ విడుదల చేయకూడదంటూ స్టే విధించింది.